జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్. ఈరోజు వీడియో గౌరీ గాంధారి మోహిని విద్య. మోహిని మోహిని విద్య. ఈ విద్య మన పనులు, మన విధానము, మనం చేసే విద్య ఏదైతే చేస్తున్నామో ఆ విద్యను ఈ మోహిని విద్యతోని మనం చేసుకుంటే ఆ విద్యలు ఏ విద్యలైనా సిద్ధిస్తాయి. దీనికి బంధన విద్య ఒకటి ఉంటుంది. ఎందుకంటే బంధనం చేసుకోవాలి, బంధనం చేసుకొని మోహినిని పిలవాలి. పిలిచి మనం పని చేసే విధానం చెప్తే ఆ మోహిని చేస్తుంది. గౌరి గాంధారి మోహిని. ఈ అమ్మవారు చాలా అద్భుతమైన అమ్మవారు. ఈ అమ్మవారు ఈ అమ్మవారికి మోహిని పువ్వులు, తెల్లటి పువ్వులతోని ధూపం వెలిగి, ధూపము, దీపము, నైవేద్యం. నైవేద్యం మీరు ఏ విధానంగా పెట్టుకోవచ్చు, ఏదన్నా పెట్టవచ్చు, ఏదైనా పర్వాలేదు. పెట్టి చేస్తే అమ్మవారు సాక్షాత్తు కనబడుతుంది. కనబడి మనకు ఏదైతే కావాలని అనుకుంటామో ఆ పని మనకు చేస్తుంది, అనుకూలంగా జరుగుతాయి. ఏ విధానమైనా మనం ఆ అమ్మవారితో చేయించుకోవచ్చు. మోహిని విద్య ఇది. ఈ విద్య రాత్రి వేళ పదకొండు నుండి ఒకటిన్నర వరకు, రెండు గంటల వరకు చేయాలి, చేసుకోవాలి. ఈ అమ్మవారికి వస్త్రాలు తెల్ల వస్త్రాలు ధరించి చేయాలి. చాలా అద్భుతమైన అమ్మవారు. ఈ అమ్మవారు మనకు పని ఏ విధానమైన చేస్తుంది. దీనికి భయపడవలసిన అవసరం లేదు. మనం చేసుకుంటే శీఘ్రంగా పనులు జరగాలి. ఇప్పుడు శీఘ్రంగా మనం పనులు జరగాలంటే చేసుకోవాల్సిన విధానమే ఇది. దీని క్రియలు కూడా దీనికి ఒక విధానం ఉంటుంది. ఇవన్నీ విధానాలు చెప్తాను మీకు నేను. ప్రతి విషయం ఎట్లా చేసుకోవాలి, ఏ విధానం చేయాలి, దీనికి ఏముంటుంది, ఎట్లా చేస్తే ఎంత తొందరగా శీఘ్రంగా మనకు అమ్మవారు వస్తుంది, అమ్మవారిని పిలిచి మనం ఏం చేసుకోవాలి, ఏ విధానంగా చేస్తే పనులు అవుతాయి, అది చేసుకుంటే పర్ఫెక్ట్ పని అవుతుంది. పని కాదు అనే విషయం లేదు ఇక్కడ, పని అవుతుంది. గురువారు ఇవి తీసుకుంటే మరేమన్నా అవుతుంది, ఏమీ కాదు. You know ప్రతి ఒక్కదానికి భయపడవలసిన అవసరం లేదు ఈ విద్యలకు. విద్యలు ఉన్నాయి, చేసుకోవాలి. ఇప్పుడున్న కలికాలంలో మనం బయటకు వెళ్ళాలి, బయట పడాలి. మన సంసార జీవితంలోకి వెళ్ళి మనం ఈ విధానంగా ఉన్నాయి కాబట్టి మనం చేసుకోవాల్సి వస్తుంది. సరే, విద్యలు ఉన్నాయి, విద్యలు చేసుకుంటూ పోయిన కొద్దీ మనకు కాలం కాబట్టి మన కర్మ ఆ విధానంగా ఉన్నది కాబట్టి ఆ కర్మను తొలగించుకోవాలంటే ఆ కర్మకి ఇంత పోతుంది. ఇప్పుడు జరగాలంటే ఆ విధానంగా టైం పడుతుంది. ఈ విద్యలు అట్లా కాదు, నువ్వు ఏదైతే కావాలనుకున్నావో అది శీఘ్రంగా చేసుకోవచ్చు. చాలా అద్భుతమైన విద్య మోహిని, చాలా అద్భుతంగా కనబడుతుంది, శీఘ్రంగా ఫలం ఇస్తుంది, శీఘ్రంగా పనులు ఉంటాయి. జై మహంకాల్ భైరవ్, హరహర మహాదేవ్.